లక్ష్మీ మిత్ర ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. మనీషా సరయుకి కాల్ చేసి మిత్ర లక్ష్మి కారులో బయలుదేరి వస్తున్నారు, వాళ్ళు డిన్నర్కి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు, త్వరగా కానివ్వు సరయు అని మనీషా చెప్పడంతో నేను చూసుకుంటాను మనీషా, అనుకున్నట్లే అటాక్ చేసేస్తాను, నేను అనుకున్నది సాధిస్తాను, నీకు కూడా అదే కదా కావాల్సింది అని సరయు చెప్తూ ఉంటుంది. ఏ మాత్రం పొరపాటు జరగకూడదు, కానివ్వు సరయు అని మనీషా చెప్తూ ఉంటుంది. లక్ష్మి మిత్ర డ్రైవ్ చేస్తూ ఉంటే పక్క సీట్లో కూర్చొని చేతిలో ఫైల్ చూసుకుంటూ ఉంటుంది. చాలా సంతోషంగా ఇద్దరు కలిసి బయలుదేరుతూ ఉంటారు. ఇక దారి మధ్యలో సరయు ఒక రౌడీని పెట్టుకొని బైనాక్యులర్లో దూరం నుంచి వాళ్ళ కార్ని గమనించుకుంటూ ఉంటుంది. రే అదిగో కారు వస్తుంది, నువ్వు షూట్ చేయాల్సింది ఆ కార్నే అని సరయు చెప్తూ ఉంటుంది. అలాగే మేడం అని వాడు మిత్ర వాళ్ళ కార్ టైర్కి బుల్లెట్ తగిలేలా షూట్ చేస్తూ ఉంటాడు. అలా కార్కి బుల్లెట్ తగలడంతో మిత్ర కారు అదుపు తప్పేసి ఎట్లా పడితే అలా పోతూ ఉండడంతో మిత్ర గారు ఏమైంది ఏంటిది అని లక్ష్మి చాలా టెన్షన్ పడుతూ ఇక కారులో ఉన్న ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎస్ ఎస్ వాళ్ళ కారు అదుపు తప్పింది, ఇదే నాకు కావాల్సింది అని సరయు అనుకుంటూ ఉంటుంది.